Hello friends, welcome to Crime Watch with Harshavardhan. మన దేశంలో చిన్న చిన్న ఆడపిల్లల మీద, మైనర్ బాలికల మీద అఘాయిత్యాలు, హత్యలు జరిగిపోతూ ఉండడం తీవ్ర ఆందోళన కలిగించే విషయం. మాలేగాంలో జరిగిన ఇన్సిడెంట్ గురించి మర్చిపోకముందే తెలంగాణ దండేపల్లి అన్న గ్రామంలో 6 సంవత్సరాల బాలికని, పాపని ఇద్దరు దుర్మార్గులు అత్యంత దారుణంగా రేప్ చేసి చంపేశారు. ఈ ఇన్సిడెంట్ మర్చిపోకముందే మరో చోట మరో ఇన్సిడెంట్. ఈ రోజు నేను చెప్పబోతున్న కథ విన్న తర్వాత అసలు మన సమాజం ఎటుపోతుంది, సమాజంలో ఇటువంటి మనుషులు కూడా ఉన్నారా అని మీరు దిగ్భ్రాంతికి, షాక్కి గురవుతారు. ఈ నిజమైన సంఘటన పంజాబ్లోని జలంధర్లో జరిగింది. జలంధర్ వెస్ట్లో ఒక గేటెడ్ కమ్యూనిటీ ఉంది. ఆ గేటెడ్ కమ్యూనిటీలోని ఒక ఇంటిలో ఒక కుటుంబం నివసిస్తూ ఉండేది. భార్య, భర్త, ఒక కూతురు, వాళ్ళకి ఒక కూతురు, ఒక కొడుకు. కూతురు వయస్సు 13 సంవత్సరాలు. వీరు ఉంటున్న ఇంటికి దాదాపు ఒక 300 నుంచి 400 మీటర్ల దూరంలో మరొక ఇల్లుంది. ఆ ఇంట్లో హర్వీందర్ సింగ్ కుటుంబం ఉండేది. హర్వీందర్ సింగ్కి భార్య, ఇద్దరు కూతుళ్ళు. హర్వీందర్ సింగ్ కూతుళ్ళలో ఒక కూతురు వయస్సు కూడా 13 సంవత్సరాలు. హర్వీందర్ సింగ్ ఒక బస్సు డ్రైవర్గా పనిచేస్తూ ఉండేవాడు. ఈ ఇంట్లో ఉంటున్న 13 సంవత్సరాల బాలిక ప్రతిరోజు హర్వీందర్ సింగ్ కూతురుతో ఇంటి బయట ఆడుకునేది. ఎందుకంటే ఇద్దరి ఏజు ఒకటే కావడంతో. గత నెల అంటే నవంబర్ 22వ తారీఖు ఈ బాలిక తల్లి తన కొడుకుని తీసుకుని మార్కెట్కి వెళుతూ తన కూతురుతో, అమ్మ నేను తమ్ముడు మార్కెట్కి వెళ్తున్నాం, ఒక అరగంట, హాఫ్ అన్ అవర్, 1 అవర్లో వచ్చేస్తాము, నువ్వు ఇంట్లో తలుపులు వేసుకుని జాగ్రత్తగా ఉండు, ఎక్కడికి వెళ్ళకంటే. ఈ 13 సంవత్సరాల బాలిక, సరేనమ్మా నేను ఒక పని చేస్తాను, నేను నా ఫ్రెండ్ని తెచ్చుకుంటాను, తెచ్చుకుని ఇద్దరము ఇంట్లోనే ఆడుకుంటామంటే తల్లి ఓకే మీరు ఇంట్లోనే ఆడుకోండి, బయటకు వెళ్ళొద్దని జాగ్రత్తలు చెప్పి తన కొడుకుని తీసుకుని మార్కెట్కి వెళ్ళింది. ఒక 1 అవర్ తర్వాత ఇంటికి తిరిగి వచ్చింది. ఇంటి తలుపులు తెరుచున్నాయి. ఇంటి లోపలికి వెళ్ళి తన కూతురు పిలిస్తే కూతురు పలకట్లేదు. ఇల్లంతా వెతికింది, కూతురు కనిపించలేదు. తల్లికి బాగా కోపం వచ్చింది. తన కూతురు తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి అక్కడే ఆడుకుంటుందన్న ఉద్దేశంతో కొడుకుతో, ఒరే నువ్వు వెంటనే మీ అక్కని పిలుచుకురా, నేను తిట్టాలి దాన్ని, ఇల్లంది ఇలా వదిలేసి వెళ్ళిపోయిందంటే తమ్ముడు హర్వీందర్ సింగ్ ఇంటికి వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కాడు. తలుపులు తెరుచుకున్నాయి. హర్వీందర్ సింగ్ బయటకు వచ్చి ఏంటి పాపని అడిగితే, అంకుల్ మా అక్కని తొందరగా ఇంటికి పంపేయండి, మా అమ్మ కోపడుతుందంటే, అరే మీ అక్క మా ఇంటికి రాలేదని చెప్పాడు. అదేంటి అంకుల్ మీ ఇంటికే వస్తానని చెప్పిందంటే, లేదు లేదు మా ఇంటికి రాలేదు, ఎందుకంటే మీ అక్క ఫ్రెండ్ అంటే నా కూతురు నా భార్య బంధువుల ఇంటికి వెళ్ళారు, ఇంట్లో నేను ఒక్కడే ఉన్నాను, మీ అక్క ఇంటికి రాదని చెప్తే తమ్ముడు ఇంటికి తిరిగి వచ్చి తన తల్లితో జరిగిన విషయం చెప్పాడు. తల్లి మరి ఎక్కడికి వెళ్ళుంటుంది అని బయటకు వచ్చి పొరుగున ఉన్న మరో ఇంట్లో తన కూతురు గురించి వాకప్ చేసింది. వాళ్ళు తమకేమీ తెలియదని చెప్పారు. అప్పుడు ఆ తల్లి ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి తన కూతురు గురించి వాకప్ చేసింది.
ఎవ్వరు కూడా తమ ఇంటికి రాదని చెప్పేసరికి భర్తకి కాల్ చేస్తే భర్త కూడా వచ్చాడు. ఇద్దరు కలిసి ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి తమ కూతురు గురించి అడిగితే ఎవ్వరు కూడా మా ఇంటికి రాదని చెప్పారు. గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇదేంటి 13 సంవత్సరాల బాలిక ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, ఇంట్లో తన ఫ్రెండ్ ఇంటికి వెళ్తానని చెప్పిందని కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరూ చర్చించుకున్నారు. అందరూ కలిసి ఆ గేటెడ్ కమ్యూనిటీలో వెతికారు. కానీ ఎక్కడ కూడా ఆ బాలిక కనిపించలేదు. అప్పుడు ఆ కాలనీ సభ్యులు, సరే మనది గేటెడ్ కమ్యూనిటీ, సీసీ కెమెరాలు ఎన్నో ఉన్నాయి, మనం సీసీ కెమెరాలు పరిశీలిద్దామని ఇంటి ముందు ఉన్న సీసీ కెమెరాలు పరిశీలిస్తే ఒక సీసీ కెమెరాలో ఈ 13 సంవత్సరాల బాలిక ఇంటి బయట ఉన్న రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతుంది. ఆ బాలిక కాలికున్న చెప్పు కాల్లో ఇరుక్కుపోతే తీసుకోవాలని ప్రయత్నించింది. కానీ కుదరకపోతే పక్కనే ఉన్న కారు దగ్గరికి వెళ్ళి కారుని ఆసరాగా చేసుకుని తన కాల్లో ఇరుక్కున్న చెప్పుని సవరించుకొని నడుచుకుంటూ పరిగెట్టుకుంటూ ఆ కారుకి 300 మీటర్ల దూరంలో ఉన్న హర్వీందర్ సింగ్ ఇంటికి వెళ్ళడం ఆ సీసీ కెమెరాలో చాలా స్పష్టంగా రికార్డ్ అయి కనిపించింది. మరో యాంగిల్లో ఉన్న సీసీ కెమెరాలో కూడా పరిశీలిస్తే ఈ బాలిక హర్వీందర్ సింగ్కి ఇంటికే వెళుతూ ఉండడం సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అంటే హర్వీందర్ సింగ్ ఇంటికే ఈ 13 సంవత్సరాల బాలిక వెళ్ళింది. దాంతో కాలనీలో ఉన్న వాళ్ళందరూ తల్లిదండ్రులు హర్వీందర్ సింగ్ ఇంటికి వెళ్ళారు. కాలింగ్ బెల్ కొట్టారు. హర్వీందర్ సింగ్ తలుపు తెచ్చారు. ఏంటి అని అడిగితే, మేము సీసీ కెమెరాలు ఇవన్నీ చూసాము, ఈ బాలిక మీ ఇంటికే వచ్చిందని మాకు అందులో కనిపించింది. ఆ బాలిక ఏదని అడిగితే హర్వీందర్ సింగ్, అవును ఆ బాలిక వచ్చింది, కానీ ఇంటి లోపలికి రాలేదు, ఎందుకంటే నా కూతురు నా భార్య బంధువుల ఇంటికి వెళ్ళారు. నేను అదే విషయం ఆ బాలిక చెప్తే ఆ బాలిక మరి వెళ్ళిపోయింది, మరి ఎటు వెళ్ళిందో నాకు తెలియదని చెప్పాడు. కాలనీ సభ్యులకి తల్లిదండ్రులకి మరి ఏం చేయాలో అర్థం కాలేదు. దాంతో అప్పటికే దగ్గర దగ్గర సాయంత్రం అయింది, చీకటి పడుతుంది. దాంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి 13 సంవత్సరాల బాలిక తమ కూతురు కనిపించట్లేదని మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. అలాగే సీసీ కెమెరాల్లో తన కూతురు హర్వీందర్ సింగ్ ఇంటికి వెళ్తుండడం ఉందని చెప్పారు. దాంతో ఒక ఏఎస్ఐ, ముగ్గురు కానిస్టేబుల్ గేటెడ్ కమ్యూనిటీ ఇంటి దగ్గరకు వచ్చారు. హర్వీందర్ సింగ్ ఇంటికి వెళ్ళి హర్వీందర్ సింగ్ని అడిగితే హర్వీందర్ సింగ్, అవును ఆ బాలిక వచ్చింది, కానీ ఇంటి లోపలికి రాలేదు, ఎందుకంటే నా కూతురు నా భార్య బంధువుల ఇంటికి వెళ్ళారని చెప్తే మరి ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియదని చెప్పారు. పోలీసులు అప్పుడు చాలా నిర్లక్ష్యంగా చాలా ఇర్రెస్పాన్సిబిలిటీగా ప్రవర్తించిన తీరు చూసి కాలనీ వాసులందరికీ కోపం వచ్చింది. ఇదేంటి మీరు సరిగ్గా ఇన్వెస్టిగేషన్ చేయట్లేదు, ఇంటి లోపలికి వెళ్ళి మీరు కొద్దిగా సోదా చేయండి అంటే అప్పుడు పోలీసులు ఇంటి లోపలికి వెళ్ళారు. హర్వీందర్ సింగ్ మీరు కాఫీ తాగుతారా టీ తాగుతారా అని కాఫీ పెట్టిస్తే ముగ్గురు కానిస్టేబుళ్ళు కులాసాగా కూర్చుని కాఫీ తాగుతూ హర్వీందర్ సింగ్తో ఆ ప్రశ్నలు ఈ ప్రశ్నలు వేస్తున్నారు తప్పితే ఇంటిని సోదా చేయట్లేదు. కాలనీవాసులు మండిపడితే అప్పుడు మొక్కుబడిగా ఒక రూముని సోదా చేసి బయటకు వచ్చి మేము ఇల్లంతా వెతికాము, కానీ ఎక్కడ కూడా ఆ బాలిక కనిపించలేదని చెప్పారు.
ఏఎస్ఐ ఈ బాలిక తల్లితో, నీ కూతురికి ఏమైనా లవ్ అఫైర్ ఉందా అని అడిగితే, అదేంటండి అలా అడుగుతారు, నా కూతురు చాలా చిన్నది, 13 సంవత్సరాలు, అటువంటిది ఏమీ లేదని చెప్తే, లేదు లేదు, ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలు కూడా లవ్ అఫైర్ పెట్టుకుంటున్నారు, మీ కూతురు కూడా ఎవరితోనో లవర్తో వెళ్ళుంటుంది, తిరిగి వచ్చేస్తుందని చాలా నిర్లక్ష్యంగా ఆ బాలిక తల్లితో సమాధానాలు చెప్పి ఇద్దరు కానిస్టేబుల్ని అక్కడ కాపలాగా పెట్టి స్టేషన్కి వెళ్ళిపోయాడు. ఇక్కడ కాలనీవాసులందరికీ కోపం వస్తుంది. సరే, మేమేమైనా తప్పు చేసామా, తప్పు చూసామా అని మళ్ళీ సీసీ కెమెరాలు పరిశీలించారు. పరిశీలిస్తే ఆ బాలిక హర్వీందర్ సింగ్ ఇంటికి వెళ్ళడమే ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. మరో యాంగిల్లో చూశారు, అందులో కూడా ఈ బాలిక హర్వీందర్ సింగ్ ఇంటికి వెళ్తుండడం కనిపించింది. అలా ఆ సీసీ కెమెరాలను ఎన్నిసార్లు చూసినా హర్వీందర్ సింగ్ ఇంటికి వెళ్ళింది. ఆ గేటెడ్ కమ్యూనిటీలో మరో సీసీ కెమెరాలో ఎక్కడ కూడా ఆ బాలిక రికార్డ్ అయి కనిపించలేదు. గేటెడ్ కమ్యూనిటీ దాటి ఆ బాలిక వెళ్ళలేదు, హర్వీందర్ సింగ్ ఇంటికే వెళ్ళింది. ఇది నిర్ధారించుకున్న కాలనీవాసులందరూ కలిసి మళ్ళీ హర్వీందర్ సింగ్ ఇంటికి వెళ్ళి, మేము మీ ఇల్లుని సోదా చేయాలంటే హర్వీందర్ సింగ్ దానికి ఒప్పుకోలేదు. అప్పుడు కాలనీవాసులందరూ, తల్లిదండ్రులందరూ బలవంతంగా హర్వీందర్ సింగ్ ఇంటి లోపలికి వెళ్ళారు. హాల్ని, బెడ్రూము, కిచెను ఇదంతా చూశారు. కానీ ఎక్కడ కూడా ఆ బాలిక కనిపించలేదు. అప్పుడే ఒకరి దృష్టి బాత్రూమ్ మీద పడింది. బాత్రూమ్ తలుపుకి తాళం వేసింది. ఇదేంటి బాత్రూమ్ తలుపుకి తాళం వేసిందని ఇదే విషయం హర్వీందర్ సింగ్ని అడిగితే, అవును బాత్రూమ్ పాడైపోయింది అందుకే తాళం వేశానంటే, ఎవరైనా బాత్రూమ్ పాడైపోతే బాగు చేయించుకుంటారు, అటువంటిది బాత్రూమ్ తలుపుకి తాళం ఎందుకు వేసావు, సరే తాళం ఓపెన్ చేయి, మేము అందులో కూడా చూడాలి అంటే హర్వీందర్ సింగ్ అబే తాళం లేదు పోయిందని చెప్పాడు. హర్వీందర్ సింగ్ మొహంలో కనిపిస్తున్న ఆ హావభావాలు, అనుమానాస్పదంగా చెప్తున్న జవాబులు ఇవన్నీ కాలనీవాసులకి అనుమానం తెప్పించాయి. దాంతో బలవంతంగా ఆ తలుపుల్ని బద్దలు కొట్టారు. తలుపులు బద్దలు కొట్టి లోపల కనిపించిన దృశ్యాన్ని చూసి ఒక్కసారిగా దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. బాత్రూమ్ లోపల ఈ 13 సంవత్సరాల బాలిక శవంగా నేలపైన పడుంది. బాలిక ఒంటి మీద ఉన్న దుస్తులు అస్తవ్యస్తంగా ఉన్నాయి, నోట్లో గుడ్డలు కుక్కున్నాయి. ఆ దృశ్యం చూసిన తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతూ ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. కాలనీ వాసులందరి రక్తం సలసలా మరిగిపోయింది, కోపం కట్టలు తెంచుకుంది. ఇప్పటిదాకా నిన్ను అడిగితే నువ్వు అబద్ధం చెప్తావా అని కాలనీ వాసులందరూ ఏకమై హర్వీందర్ సింగ్ని పట్టుకొని చావచ్చిత కొట్టారు. బయట ఉన్న కానిస్టేబుల్ విడిపించడానికి ప్రయత్నించారు, కానీ వారి వల్ల కాలేదు. కాలనీవాసులందరూ కలిసి హర్వీందర్ సింగ్ని చావచ్చిత కొడుతుండటంతో బయట ఉన్న ఇద్దరు కానిస్టేబుల్ పోలీస్ స్టేషన్ సమాచారం అందించారు. పోలీసులు హుటాహుటిన జీపులో వచ్చారు. పోలీసులు చూసిన కాలనీవాసులందరూ ఇంకా మండిపడ్డారు. మేము మిమ్మల్ని సరిగ్గా ఇన్వెస్టిగేషన్ చేయమంటే మీరు చేయలేదు, ఇంటి లోపల సరిగ్గా మీరు సోదా చేయలేదు, హర్వీందర్ సింగ్ ఇచ్చిన మర్యాదలు మీరు టీ కాఫీ తాగుతూ మీరు ఉన్నారని పోలీసులు వాగ్వాదానికి దిగారు. హర్వీందర్ సింగ్ని పట్టుకొని చావచేత కొడుతుంటే పోలీసులు అతి కష్టం మీద కాలనీవాసుల చేతుల నుంచి హర్వీందర్ సింగ్ని విడిపించి అతి కష్టం మీద జీపులో కూర్చోబెట్టారు. ఆ తర్వాత హాస్పిటల్కి తరలించారు.
హాస్పిటల్కి తరలించిన తర్వాత హర్వీందర్ సింగ్ని అసలు ఏం జరిగిందిరా అని అడిగితే జరిగిన దారుణమైన నిజాన్ని బయటపెట్టాడు. అదేంటంటే నవంబర్ 22వ తారీఖు హర్వీందర్ సింగ్ భార్య, కూతుళ్ళు, బంధువుల ఇంటికి వెళ్ళాడు. హర్వీందర్ సింగ్ ఒక్కడే ఉన్నాడు. ఆ రోజు సాయంత్రం 4 గంటలకి పాపం ఈ పాప తన ఫ్రెండ్తో ఆడుకోవడానికి హర్వీందర్ సింగ్ ఇంటికి వెళ్ళింది. హర్వీందర్ సింగ్, అంకుల్ మరి మీ కూతుర్ని పిలుస్తారా, మేము ఇద్దరం కలిసి మా ఇంటికి వెళ్ళి ఆడుకుంటామంటే హర్వీందర్ సింగ్ మాయ మాటలు చెప్పి ఆ బాలికని ఇంట్లోకి రమ్మన్నాడు. తలుపులు వేశాడు, బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళాడు. ఆ బాలిక చేయి పట్టుకుని అఘాయిత్యానికి ఒడగొట్టబోతే బాలిక దిగ్భ్రాంతికి షాక్కి గురై ఈ హర్వీందర్ సింగ్తో పెనుగులాడింది, తీవ్రంగా ప్రతిఘటించింది. హర్వీందర్ సింగ్ సాయశక్తులా ఆ బాలిక మీద అఘాయిత్యం చేయడానికి ప్రయత్నించాడు. కానీ ఆ బాలిక ధైర్యంగా అరిచి కేకలు పెడుతూ హర్వీందర్ సింగ్తో కొట్లాడింది, దెబ్బలాడింది, రక్కింది, తీవ్రంగా ప్రతిఘటించింది. తను రేప్ చేయడానికి ప్రయత్నిస్తే ఆ బాలిక సహకరించకపోగా తీవ్రంగా ప్రతిఘటించడంతో హర్వీందర్ సింగ్ కోపం పట్టలేక, పైగా ఈ బాలిక అరుస్తుంది, బయట వాళ్ళకి వినిపిస్తుందేమోనని ఆ బాలిక గొంతు పిసికి నొక్కసాగాడు. ఆ బాలిక గిలగిలా కొట్టుకుంటోంది. అయినా సరే హర్వీందర్ సింగ్ వదలలేదు. ఆ బాలిక చనిపోయేంత వరకు గొంతు పిసికి ఆ బాలిక అచేతనంగా మారిపోయిన తర్వాత చేతులు వదిలేశాడు. బాలిక శవంగా నేల మీద పడిపోయింది. ఆ తర్వాత డెడ్ బాడీని ఏం చేయాలో అర్థం కాక బాలిక డెడ్ బాడీని ఈడ్చుకుంటూ బాత్రూంలోకి తీసుకువెళ్ళాడు. బయట తలుపేసి తాళం వేశాడు. తనకి తెలుసు బాలిక గురించి బాలిక తల్లిదండ్రులు వాళ్ళు వస్తారని. అందుకే తన ఫ్రెండ్కి కాల్ చేసి ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి i20 car తెప్పించుకున్నాడు. ఆ i20 కారులో ఈ బాలిక డెడ్ బాడీని ఎక్కడికైనా దూరంగా తీసుకెళ్ళి ఎక్కడైనా పడేద్దాము, లేకపోతే సమాధి చేద్దామని ప్లాన్ వేసుకున్నాడు. కానీ ఈ లోపలి ఈ బాలిక తండ్రి వచ్చి, బాలిక తమ్ముడు తన అక్కను వెతుక్కుంటూ హర్వీందర్ సింగ్ ఇంటికి వచ్చాడు. ఆ తర్వాత బాలిక తల్లిదండ్రులు, కాలనీలో ఉన్న వాసులందరూ ప్రతి ఇంటికి తిరిగి వెళ్తున్నారు. అందరూ బయట ప్రతి ఇంట్లో వెతుకుతున్నారు. ఈ లోపల పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు కూడా వచ్చి హర్వీందర్ సింగ్ని అడగడం, ఈ లోపల చీకటి పడింది. చీకటి పడిన తర్వాత రాత్రి అయిన తర్వాత అందరూ నిద్రపోతారు. అప్పుడు ఈ బాలిక డెడ్ బాడీని తీసుకొని ఎక్కడికైనా ఎటైనా తీసుకెళ్ళి పడేద్దామని ప్లాన్ వేసుకున్నాడు. కానీ బయట జనసందం ఉంది, అందరూ కూడా చర్చించుకుంటున్నారు. ఈ లోపల కాలనీ వాసులందరూ మళ్ళీ సీసీ కెమెరాలు చూసి అనుమానంతో హర్వీందర్ సింగ్ ఇంటి లోపలికి వచ్చి గాలించి ఆ బాత్రూమ్ తలుపును బద్దలు కొట్టడంతో ఆ బాలిక డెడ్ బాడీ బయటపడింది. హర్వీందర్ సింగ్ చేసిన దారుణమైన ఉదంతం ఆ విధంగా బయటపడింది. ఇదంతా తెలుసుకున్న పోలీసులు హర్వీందర్ సింగ్ పైన IPC section 376, 302 అలాగే పోక్సో యాక్ట్ చట్టం నమోదు చేశారు.
ఇది మీడియా, సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న ప్రతి ఒక్కరూ రక్తం సలసలా మరిగిపోయింది. తీవ్ర దిగ్భ్రాంతికి, షాక్కి ప్రతి ఒక్కరూ గురయ్యారు. సహజంగానే రాజకీయ నాయకులు రంగంలోకి దిగారు. పంజాబ్ ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టరు, పోలీసులు వాళ్ళందరూ రంగంలోకి దిగి నిందితుడికి మరణశిక్ష విధించేలాగా మేము చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నిందితుడికి మరణశిక్ష విధించేలాగా మేము చేస్తామని ముఖ్యమంత్రి కూడా హామీ ఇచ్చారు. మరి ఆ హామీని నిలబెట్టుకుంటారా లేదా అన్నది భవిష్యత్తులో తేలిపోతుంది. ఆ దుర్మార్గుడు తన కూతురు వయస్సున్న ఒక బాలికని, పాపం ఆడుకోవడానికి వచ్చిన ఆ బాలిక మీద కన్నేసి ఆ బాలిక మీద దారుణానికి ఒడిగట్టడం, ఆ తర్వాత హత్య చేయడం నిజంగా అత్యంత దారుణమైన ఖండించదగిన విషయం. బాలిక మీద ఆ దుర్మార్గుడు లైంగిక అత్యాచారం చేశాడా లేదా అన్నది తెలుసుకోవడం కోసం డిఎన్ఏ టెస్ట్ జరిపించడానికి నిందితుడి రక్త నమూనాలు అవన్నీ తీసుకున్నారు. డిఎన్ఏ రిపోర్ట్ ఇంకా రావాల్సి ఉంది. అందులో చాలా స్పష్టంగా ఆ బాలిక మీద అఘాయిత్యం జరిగిందా లేదా అన్నది తెలిసిపోతుంది. పోస్ట్మార్టం రిపోర్టు ప్రకారం ఆ బాలిక ఒంటి మీద ఘాట్లు కనిపించాయి, ఛాతీ మీద గోళ్లతో రెక్కిన ఘాట్లవన్నీ కనిపించాయి. దాన్ని బట్టి ఆ బాలిక ఎంత తీవ్రంగా ప్రతిఘటించిందో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఈ దుర్మార్గుడు ఆ బాలికని అత్యంత దారుణంగా గొంతు పిసికి హత్య చేయడం నిజంగా చాలా చాలా దారుణం. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి నిందితుడికి ఉరిశిక్ష పడేలాగా చూస్తామని అందరూ హామీలు ఇస్తున్నారు. కానీ మరి ఆ ఉరిశిక్ష ఎప్పుడు అమలవుతుందన్నదే ఇక్కడ ప్రశ్న. మన దేశంలో ఎంతోమంది నిందితులకి, నేరస్తులకి ఉరిశిక్ష పడ్డాయి, కానీ ఉరిశిక్ష అమలు కాలేదు. ఇటువంటి నిందితులకి, దుర్మార్గులకి ఉరిశిక్ష అమలైనప్పుడే మరొకరికి ఇటువంటి దారుణాలు చేయాలంటే భయం పుడుతుంది. మరి అటువంటి రోజు ఎప్పుడొస్తుందో ఏమో తెలియదు. ఇటువంటి దుర్మార్గులు అంకుల్స్ రూపంలో మన సమాజంలో తిరుగుతూ ఉంటారు. పైకి మాత్రం చాలా హుందాగా కనిపిస్తారు. కాబట్టి ఇటువంటి అంకుల్స్ రూపంలో ఉన్న దుర్మార్గుల పట్ల చాలా అప్రమత్తంగా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఇన్సిడెంట్ గురించి తెలుసుకున్న తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.